ఉంది. కొంచెం దగ్గరగా చూడండి, ఇక్కడేమో పల్సేటింగ్ లాగా ఇలా మూమెంట్స్ అవుతున్నాయి. సో ఏంటి మైగ్రేన్? ఏంటి మైగ్రేన్ అంతా తెలుసు. ప్రతి నరం యాడడం అండి మైగ్రేన్ అంటే. ఏంటి అంటే మనకి ఇక్కడ ఫేస్లోని ట్రైజెమినల్ నర్వ్ అని ఒక నరం ఉంటుంది అన్నమాట. ఆ నరం ఏంటంటే కొంచెం హైపర్ ఎక్సైట్ అయిపోతూ ఉంటుంది. సమ్టైమ్స్ ఏంటంటే కెమికల్స్ ప్రొడ్యూస్ చేసేస్తూ ఉంటుంది. ఒక భయంకరమైన కెమికల్స్ ఇవి ప్రొడ్యూస్ లైక్ CGRP. అన్నిటికన్నా వర్స్ట్ కెమికల్ ఏంటంటే CGRP. ఈ యొక్క కెమికల్స్ ప్రొడ్యూస్ చేసినప్పుడు ఈ కెమికల్స్ వెళ్ళి మన బ్లడ్ వెజల్స్ మీద యాక్ట్ చేసి ఆ బ్లడ్ వెజల్స్ని పెద్దది చేస్తుంది. సో మన బ్రెయిన్ని ముట్టుకున్నా కూడా నొప్పి రాదండి. కానీ ఆ యొక్క బ్రెయిన్ చుట్టూ ఒక కవరింగ్ ఉంటుంది, మెనింజెస్ అని. ఆ కవర్ని ఫుల్ బ్లడ్ సప్లై అంతా వెళ్ళిపోతూ ఉంది, అంత ఇన్ఫ్లమేషన్ అయిపోతుంది బ్రెయిన్ అంతా ఇక్కడంతా. అప్పుడు నొప్పి ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. సో ఆ యొక్క కెమికల్ని CGRPని కంట్రోల్ చేయడానికి ట్యాబ్లెట్స్ వచ్చాయి. ఇంకోటి కెఫిన్ అండ్ ట్రిప్టాన్. సో ఇలాగా ఏవైనా హెడేక్స్ వస్తున్నాయి అంటే.